బాబేలు అంటే అర్థం ఏంటి? దేవుని ద్వారములు, దైవముల ద్వారము. ఏంటండి? దైవముల ద్వారము అని అర్థం. అసలు ఆ కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది అక్కడ? వారు ఉట్టి గోపురమే కడితే దైవముల ద్వారం ఎందుకు అవుతుంది అంటే మీకు చెప్పాను, నిమ్రోదు ఏమవ్వాలనుకున్నాడంటే దేవుడు అవ్వాలనుకున్నాడు. అసలు ఆడి ఉద్దేశమే అది, వాడి ఉద్దేశమే అది. దానికి ఒక పట్టణం ఎంచుకున్నాడు. ఆ పట్టణం పేరే బాబేలు పట్టణం, లేదా దాని పేరే బబులోను, బాబిలోనియన్ అని పిలుస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడి నుంచి వాడు పరిపాలించాలనుకున్నాడు. దైవముల ద్వారము నేనే అని వాడు చెప్పాలనుకున్నాడు. దేనికి విరుద్ధంగా అంటే, ఒకడు ఎవడైనా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే వాడికి మార్గము నేనే, నేనే మార్గమును అని యేసు చెప్పాడు. కాబట్టి కడవరి కాలములో యేసుకు బదులుగా, క్రీస్తుకు బదులుగా నేనే క్రీస్తు నేను చెప్పుకొని అంత్యక్రీస్తు వస్తాడు. కాబట్టి వాడు కూడా చెప్పుకోవాలి, దైవముల ద్వారము నేనే అని చెప్పుకోవాలి. చూసారా ఎంత సిమిలారిటీ, ఎంత పోలిక ఉంది, అర్థమవుతుందా? కాబట్టి వాడు ఏం చేస్తాడు అంటే దేవుని మీద మనుషులకు ఉన్న దృష్టిని ఏమార్చి, అంటే భ్రమ పెట్టించి వాడు దైవములు కాని దాని వైపు నడిపించడమే వాడి ముఖ్య ఉద్దేశం. అక్కడ పడిందండి బహుదేవతారాధన, అక్కడ పడింది సమస్త విగ్రహారాధనకు పునాది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక ఆ రోజు నుంచి మనుషులు ఒకే ఒక్క దేవుడు అన్న అంశం మర్చిపోయి రకరకాలుగా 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 కీమోషు దేవత, ఇస్తారోతు దేవత, దాగోను దేవత, ఇంకా అలా దేవతలు ఉన్నాయి. అసలు ఇవి ఎప్పుడు వచ్చినాయి? వీటి పేర్లు హఠాత్తుగా ఉనికిలోనికి వచ్చాయేంటి అంటే ఎప్పటి నుంచి అంటే బబులోను దేవతారాధన, బబులోను గోపురము నిర్మాణము చేసినప్పుడు బహుదేవతారాధన వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే బైబిల్లో దాని పేరు తారుమారు అని ఉంది. ఇంతకు దేనికి తారుమారు? దేవుణ్ణి గుర్తించే విషయంలో తారుమారు, దేవుని బోధను గుర్తించే విషయంలో తారుమారు, నీ జీవితమును గమనించుకునే విషయంలో తారుమారు, తారుమారు. బాబోయ్, ఇంత ఒక దయ్యాల పుట్ట, పిశాచుల సమూహము, పిశాచుల కుట్ర జరుగుతుంది. దీన్ని గుట్టురట్టు చేసి దీన్ని జయించడం, దీన్ని ఎలా తెలుసుకోవాలనేటువంటి ఆలోచించడం నీ బాధ్యత కాదా సంగమా? ఎంత బాధ్యత ఉందో.